శుభ పూజయామి. గజరుడా ఔషధ పూజయామి. హరిహర నమః గంధస్థల పూజయామి. గణేశ పూజ్యాయ నమః గజన్ పూజయామి. చిత్రరూప శిరసన్ పూజయామి. సర్వేశ్వరాయ నమః సర్వగంగాని పూజయామి. నానావిధ పరిమళ పత్ర పూర్వపుష్కలామృత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత అంగంగ పూజాం సమర్పయామి. రేవందః ఋషిః గాయత్రి ఛందః శాస్త దేవతః రత్నాపం సుప్రసన్నం చతుర్మకటపత్ర భూషాభిరామం శూలకీలం కపాలం సరమల భూసంగిదాని మధ్యమరుడా హరిహర తనయ కోమనంగ దయోధ్య విశ్వేశ భక్తవంద్య మతజనవరద గ్రామరక్షక గ్రామపరక లోకరక్షక విశ్వరక్షక. ఓం గ్రామపాలాయ నమః. ధర్మశాస్త్రే నమః. మహాదేవాయ నమః. మహాదేవసుతాయ నమః. అవ్యాయ నమః. లోకపత్రే నమః. లోకపత్రే నమః. లోకహర్త్రే నమః. పరత్పరాయ నమః. త్రిలోకరక్షకాయ నమః. కర్మిణే నమః. తపాసునే నమః. లోకనాయకాయ నమః. మంత్రవేదాయ నమః. మారుతాయ నమః. జగదీశ్వరాయ నమః. లోకధ్యక్షాయ నమః. అగ్రగణ్యాయ నమః. శ్రీమాత్రే నమః. అప్రమాయ నమః. శివారుడాయ నమః. గజారుడాయ నమః. అయారుడాయ నమః. మహేశ్వరాయ నమః. వీరాయ నమః. నానారత్నధరాయ నమః. అనర్ఘ్యాయ నమః. నానావిద్యవిశ్వరాయ నమః. నానారూపధరాయ నమః. నానాభూషణాయ నమః. భూతేశాయ నమః. భూతిరయాయ నమః. నిర్మణోత్తమాయ నమః. విశ్వకర్మణే నమః. పుష్పవానాయ నమః. మహారూపాయ నమః. మహాప్రభువే నమః. మహాదుర్గాయ నమః. మహాన్యాయ నమః. మహాగుణాయ నమః. మహాశివాయ నమః. మహారుద్రాయ నమః. వైష్ణవాయ నమః. ఋతుముఖాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. వీరభద్రేశాయ నమః. భైరవాయ నమః. షణ్ముఖధ్రువాయ నమః. చతుర్మతమదీనాయ నమః. చతుర్దేవాయ నమః. దేవాయ నమః. భద్రాయ నమః. జగన్నాథాయ నమః. పరమాత్మాయ నమః. గణేశ్వరాయ నమః. మహాయోగినే నమః. మహామహిమనే నమః. మహాజ్ఞానినే నమః. మహాపురాయ నమః. దేవతాత్రే నమః. భూతాత్రే నమః. భీమసాహస పరాక్రమాయ నమః. నాగరాజాయ నమః. పద్మరాజాయ నమః. నాగేంద్రాయ నమః. నాగేశాయ నమః. లోకేశాయ నమః. సమతరాయ నమః. సుగుణాయ నమః. నిర్గుణాయ నమః. నిత్యాయ నమః. నిత్యప్రాప్తాయ నమః. నిరంతరాయ నమః. లోకత్రాయ నమః. గణదీపాయ నమః. సుకృతకర్మాయ నమః. ఋగ్వేదో యజుర్వేదో సామవేద రూపే నమః. అన్నకాసురవంజనాయ నమః. త్రిమూర్తే నమః. ఐక్యమదనాయ నమః. ప్రకృతే నమః. పురుషోత్తమాయ నమః. కాలజ్ఞానినే నమః. మహాజ్ఞానినే నమః. కామదాయాయ నమః. కమలక్షణాయ నమః. కల్పవృక్షాయ నమః. మహావృక్షాయ నమః. విద్యవృక్షాయ నమః. విభూతిదయాయ నమః. సంసార తాపత్రయమోచత్రే నమః. చతుర్లోకభయంకరాయ నమః. లోకహర్త్రే నమః. ప్రాణదాత్రే నమః. సర్వగర్వభంజనాయ నమః. సర్వశాస్త్రప్రియాయ నమః. నీతిమతే నమః. పాపభంజనాయ నమః. పుష్కరాపూర్ణసంయుక్తాయ నమః. పరమాత్మనే నమః. తదంగతే నమః. ఆనందసంకటాయ నమః. సుబ్రహ్మణ్యాయ నమః. బలినే నమః. భక్తానుకంపనే నమః. దేవేశాయ నమః. భగవతే నమః. భక్తవత్సలాయ నమః. శబరిగిరివాసాయ నమః. శ్రీధర్మశాస్త్రాయ నమః. ఓం నిజాంపేట నివాసమూర్తి భక్తుల విశేష సహస్రాది అర్చన పూజ సంపూర్ణం సమర్పయామి. ధూపం, ధూపం ఏంటంటే నైవేద్యం పట్టుకురండి. నైవేద్యం ఎవరో ఒక కన్యస్వామి కొట్టేయండి. మీరు ఇక్కడ ఉండండి, కొబ్బరికాయ కొట్టండి. ధూపం దీపం సమర్పయామి. ఒక కొబ్బరికాయ కొట్టండి. అక్కడ తలదన కొట్టాలి కొబ్బరికాయ. రాయి తీసుకో, ఒక గిన్నె పెట్టుకో, గిన్నె పెట్టుకో. నానావిధ పరిమళ పత్రాః. ఓం నమో భగవతే దశంగ గుగ్గుల సుగంధ గంధాచారమనోహ ధూపమాఘ్రాపయామి. ఆ పూలు అనేటువంటి సాధ్య సిబంధం వాయున యోజిత మంగళం. ధూపం దర్శయామి, దీపం సమర్పయామి, ప్రార్థన పూజాం సమర్పయామి. కొబ్బరికాయ ఇదిగో, ఇదిగో, ఉదయానికి అక్కడ, అక్కడ కొట్టు. ఇద్దరు గురుస్వామి కానీ కొట్టండి, ఒక కన్యస్వామి కొట్టండి, ఇంకా అక్కడ కొట్టు. ఓం అమ్మ, మా నాన్నగిట్ట కొట్టే కొట్టి ఒకటి. సరే కానీ ధూపం దర్శయామి, దీపం సమర్పయామి. అవును, అవును, అవును.
అవి ఏం యూజ్ అవుతాయి?
కొట్టు, కొట్టు.
ఏం ఛానల్ పేరు ఏం పేరు? భక్తకోటి.
నారాయణ గురుస్వామి, సిద్దిపేట, అయితే నారాయణ గురుస్వామి, మళ్ళా భక్తి కోటి ఛానల్ మన చిరంజీవి స్వామి, ఎప్పుడైనా పిలవండి, పూజ ఉంటే వస్తారు అయ్యా. తర్వాత రాజస్వామి వారు ఒక పాట రిలీజ్ చేశారు కదా, ఇవాళ రిలీజ్ ఇక్కడనే ముస్తాబాద్ పూజ ఉందనుకున్నారు, అక్కడ దగ్గర అనుకుంటే నేను ఇక్కడ ఉందంటే ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు స్వామి అర్చన నైవేద్యమైనాక ఆ ఒక పాట రిలీజ్ చేస్తారు అయ్యా. అది మనకు భాగ్యం ఉంది ఈ ప్రాంతానికి అయ్యా. స్వామి శరణం. ఓం నమో భగవతే భూతనాథాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక జ్యోతి రూప భక్తవత్సల పాహి మాం శబరిగిరివాస. ధూపం దర్శయామి, దీపం సమర్పయామి. అదొకటి లాస్ట్, అదొకటి ఉండని. ఉన్నాయా? ఉంటే గురుస్వామి మీరు ఇద్దరు మీరు కొట్టండి, మీరు ఒకటి కొట్టండి, మీరు ఒకటి కొట్టండి. ఒక కన్యస్వామి రమ్మనండి. ఒక కన్యస్వామి కొట్టిపోయండి. అట్లా కొడితే జంప్ అయితే వద్దు. పట్టుకోండి, పట్టుకోండి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఒక గానం పాడతారా? ఒక పాట పాడతారా? పాట లోపు పాడి.
స్వామి దైవమే.
నైవేద్యం తెస్తాం.
కుటుంబాలు కుంకుమ ఉండు.
స్వామి ఎదురులేవండి, ఎదురులేవండి.
నైవేద్యం ఎవరు పోయింది?
వస్తుంది.
స్వామి
సవారి కట్టరం బండి కట్టనా, నిజాంపేట నుండి నే పోయి వస్తున్నా. సవారి కట్టరం బండి కట్టనా, నిజాంపేట నుండి నే పోయి వస్తున్నా. సవారి కట్టరం బండి కట్టనా, నిజాంపేట నుండి నే పోయి వస్తున్నా. సవారి కట్టరం బండి కట్టనా, నిజాంపేట నుండి నే పోయి వస్తున్నా. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. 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 పంబావాస అయ్యప్ప, పందల రాజా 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 అయ్యప్ప. ఎరుమేలి వాస అయ్యప్ప, ఏకాంతవాస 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 అయ్యప్ప. సవారి కట్టరం బండి కట్టనా, నిజాంపేట నుండి నే పోయి వస్తున్నా. సవారి కట్టరం బండి కట్టనా, నిజాంపేట నుండి బండి కట్టనా. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. దేవాది దేవుళ్ళు స్నానమాడినా, పంబా నదిలో స్నానమాడనా. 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 పంబా నదిలో ఆడవో అయ్యప్ప పాడవో అయ్యప్ప, ఆడవో అయ్యప్ప పాడవో అయ్యప్ప, ఆడు స్వామి మా గురుస్వామి, మా గురుస్వామి. లేచి లేచి ఒక్కసారి ఆడు స్వామి, కన్నే స్వాములతోని ఆడు స్వామి, లేచి లేచి ఒక్కసారి ఆడు స్వామి. స్వామి అప్ప, స్వామి అప్ప, శరణమప్ప, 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 నీవే దిక్కు, నీవే రక్ష. ఊగ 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 ఉయ్యాల, మణికంఠ ఉయ్యాల. ఊగ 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 ఉయ్యాల, మణికంఠ ఉయ్యాల. రాజుగురు స్వామి వచ్చి ఊగ ఉయ్యాల, మణికంఠ ఉయ్యాల. రాజుగురు స్వామి వచ్చి ఊగ ఉయ్యాల, మణికంఠ ఉయ్యాల. తందనాన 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 విల్లాలి వీరనే, విల్లాలి వీరనే, రాజాది రాజనే, రాజాది రాజనే, ముగ్గురన్న దమ్ములట, ముగ్గురన్న దమ్ములట, వీరాది వీరులట, స్వామియప్ప, శరణమప్ప, శరణమప్ప, ఇవే దిక్కు, ఇవే రక్ష. ఆడవో అయ్యప్ప పాడవో అయ్యప్ప, ఆడవో అయ్యప్ప, పాడవో అయ్యప్ప.
పాడవో అయ్యప్ప, పాడవో అయ్యప్ప.
ఆడు స్వామి మా గురుస్వామి.
ఆడు స్వామి మా గురుస్వామి.
అడుగులోన అడిగే ఈ కన్నె స్వామి.
అడుగులో అడిగే ఈ కన్నె స్వామి.
గురుస్వామిని వదలబోకు కన్నె స్వామి.
గురుస్వామిని వదలబోకు కన్నె స్వామి.
శరణాలు మరువబోకు కన్నె స్వామి.
శరణాలు మరువబోకు కన్నె స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమప్ప. శరణమప్ప. నీవే రక్ష. నీవే దిక్కు. స్వామియే. స్వామియే. స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి తల్లులే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప. అయ్యప్పను చూడు.
స్వామి శరణం. అందరు కింద కూర్చోండి. కింద మీరు ఎవరు అంతగా ఒక పడిముట్టించగలరు, ఒక దాని తోడు ఒక గురుస్వామి స్వామి, ఇంకెవ్వరు అయ్యా. అందరు కింద కూర్చోండి లైన్లో మంచిగా చక్కగా. మరి అందరికి అందరికి కనపడండి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. అయ్యా, స్వామికి ఆల్రెడీగా ఒక మంగళారతి, మంగళారతి ప్రాణికి నైవేద్యం చెప్పిన నైవేద్యం అయిపోతుంది. మంగళారతి, మంగళారతి. నైవేద్యం
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. అద్భుత మహిమనే శరణమయ్యప్ప. మంగళ వినాయక మహానైవేద్య పూజ సంపూర్ణం సమర్పయామి. స్వామి శరణమయ్యప్ప. కొంచెం పాట వెనక తీయండి. అందరూ ఉండండి. ఎవరు చేసేది? స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. రండి. స్వామి శరణమయ్యప్ప. నిజాంపేట ప్రాంతంలో అయ్యప్ప స్వామి ఒక పాట రిలీజ్ చేస్తున్నారు. భక్తి.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. స్వాములు, STV అని చెప్పేసి అయ్యప్ప స్వామి పాటతో మనము గురుస్వామిని ఎంచుకొని పాట చేసినాము. మీరందరూ ఆశీర్వదిస్తారని మేము సిద్దిపేట నుంచి ఇక్కడ దాకా వచ్చినాము. మీ అందరి బ్లెస్సింగ్స్తో పాటు మా అందరికి ఎప్పటికీ, మన అందరికి ఎప్పటికీ ఉండేటువంటి మన గురుస్వామి, రాజు గురుస్వామి యొక్క ఆశీర్వచనాల కోసం ఇక్కడి వరకు వచ్చినాము. దయచేసి ఈ ఛానల్ మీరు అందరూ కూడా ఎంకరేజ్ చేసి ప్రమోట్ చేయండి దయచేసి. ఇప్పుడు గురువు గారి చేతుల మీదుగా ఇప్పుడు మనం లాంచ్ చేయబోతున్నాం కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా స్వామియే! అయ్యప్ప దైవమే!
శరణమయ్యప్ప. అద్భుత మహిమనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే స్వామి కీర్తన ప్రియనే
స్వామియే.
కీర్తన ప్రియనే సంగీతలోల ప్రియనే శరణఘోష ప్రియనే మానదాన రూపనే నిజాంపేట నివాసమూర్తి మహాపాదయాత్ర వాసనే.
పాట విందాము. ఈ పాట చివరిలో మనమందరం కూడా స్వామితో మళ్ళీ ఒక్కసారి పెడుతున్నారు. అది ప్రోమో వచ్చింది. ఇప్పుడు అద్దాన పడవిలో పాట విడుదలైంది కాబట్టి ఒక్కసారి పాట విందాము. మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి స్వామియే
కిందికను కిందికను. నువ్వు అన్న లేని పెడుతూ పైకి వారిద్దరు తీసుకుపోయి దాని ఫోన్ పెన్ను కనెక్ట్ చేసామి.
ఆడియో.
పైకాడ లేపు పట్టుకో కెమెరా.